Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను స్నాక్స్ రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. ఎంతో సింపుల్గా అయిపోయే స్నాక్స్ రెసిపీ అయితే ఒక కప్పు అటుకులు 2 బంగాళదుంపలు ఉంటే సరిపోతుందండి. ఈ స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా చేసుకోవాలో ఏంటో మీకు తెలియాలి కదా, నేనైతే చూపిస్తాను. వచ్చేయండి మరి వెళ్ళిపోదామా వీడియోలోకి. ముందుగైతే నేను ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్లో అయితే ఒక కప్పు అటుకులు అయితే వేస్తున్నానండి. ఇవైతే మనం నీట్గా కడిగేసుకోవాలి. ఒకసారి వాటర్ అయితే వేస్తున్నాను. ఇవి శుభ్రంగా అయితే ఒకసారి మనము క్లీన్ చేసేసుకోవాలి. డస్ట్ ఉంటుంది కదా, చూడండి మనకి ఎలా తేలుతుందో పైకి మొత్తం వచ్చేస్తుంది. మనం ఇలా కడిగితే మొత్తం కడిగేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా వంపేసుకోవాలి. వాటర్ అయితే వంపేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకున్నానండి. వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఇలాగే మనము ఒక 5 నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. మూత అయితే పెట్టేస్తున్నానండి. ఈ రెసిపీ అయితే మనకి ఆయిల్ కూడా పీల్చకుండా బాగుంటుంది. నేనైతే ఆ మిక్సింగ్ బౌల్లో కొంచెం చిన్నగా ఉందనేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఒక 2 బంగాళదుంపలు అయితే ఉడికించి తురిమేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నానండి, అది కూడా వేస్తున్నాను. ఒక టమోటా, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నానండి. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను, మనకి స్పైసీని బట్టి వేసుకోవచ్చు. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. నేనైతే గరం మసాలా అయితే వేస్తున్నాను ఒక అర స్పూను. ఇవన్నీ అయితే మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చేత్తో ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకున్నాను. మనకి వాటర్ పెట్టుకోవాలి పక్కనే. చెయ్యి అయితే తడి చేసుకుంటూ మనం ఒక బాల్స్ లాగా అయితే మనం చుట్టుకోవాలండి. కొంచెం కొంచెం తీసుకుని మన ఇష్టం అండి, ఏ సైజులో మనం తీసుకోవచ్చు, మనకి సైజుని బట్టి మనం చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్నగానే చేసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని ఇవైతే బాల్స్ కింద చుట్టుకున్న తర్వాత మనం ఒక పొడవు షేప్లో అయితే మనం చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఏ షేప్లో చేసుకున్నా పర్వాలేదు. వడల్లా కూడా వేసుకోవచ్చు.
మొత్తం అయితే మనము అలాగా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు చెయ్యి అయితే తడి చేసుకుంటే మనకి బాగా వస్తుందండి. ఎక్కడ క్రాక్స్ లేకుండా మనం పిండిని అయితే బాగా నొక్కు పెట్టి ఒక బాల్స్ లాగా అయితే చుట్టేసుకోవాలి. బాల్స్ చుట్టుకున్న తర్వాత మనము పొడవు షేప్ అయితే చేసుకోవాలి. మొత్తం అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఒక బియ్యం పిండి అయితే మనం తీసుకోవాలి. నా దగ్గర అయితే బియ్యం పిండి లేదు, ఉప్మా రవ్వలు అయితే నేను పైన అయితే మనము ఇలాగ కోటింగ్ అయితే వేసుకున్నాం అనుకో, మనకి పిండి అయితే ఆయిల్లో వేయగానే మనకి విడిపోకుండా ఉంటుంది. ఆయిల్ ఆల్రెడీ పెట్టేసుకున్నాను నేను స్టవ్ మీద. ఆయిల్ అయితే వేడెక్కింది. ఒక్కొక్కటి మనము పిండిలో మనం దొర్లించేసిన తర్వాత వేసేసుకోవాలి. పైన కోటింగ్ ఇచ్చామనుకోండి పైన బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. బియ్యం పిండితో కూడా మనము పైన కోటింగ్ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే బియ్యం పిండి లేదు, ఉప్మా రవ్వతో నేను చేసుకున్నాను. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం బాగా ఫ్రై చేసుకుందామండి. వేసిన వెంటనే కలిపేయకుండా మనము కొంచెం వేగిన తర్వాత మనం గట్టి పెట్టి కలుపుతూ ఉన్నామనుకోండి, ఈవెన్గా ప్రతి ఒక్కటి ఏగుతుంది. లేకపోతే ఒక పక్క వేగి ఒక పక్క వేగకుండా ఉంటుందండి. ప్రతి ఒక్కటి మనం కలుపుతూనే ఉండాలి. మొత్తం వేగిపోయినాయి కదా, నేనైతే తీసేస్తున్నాను. తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి నేను అలాగే వేసేసుకుని చూపిస్తాను. మొత్తం వేయించిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఆయిల్ అయితే మనకు అస్సలు ఎటువంటి ఆయిల్ మనకైతే ఆయిల్ అయితే అసలు పీల్చలేదండి. ఎలా వేసిన ఆయిల్ అలాగే ఉంది. నేనైతే టమాటా సాస్తో టమాటా కచప్తో కూడా సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే ఆలు అటుకులతో అయితే స్నాక్స్ రెడీ అయిపోయినాయి కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తి వరకు చూసాను అనుకుంటున్నాను. చూస్తే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియో అయితే నేను మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.